నేను అడిగినవన్నీ రేపు తీసుకురా, మర్చిపోకుండా ఆకుకూర కూడా తీసుకురా.
లక్ష్మి, ఇక్కడున్న నా బైక్ ఏమైంది?
ఏదో అర్జెంట్ పనుందని మన అబ్బాయి శివ తీసుకెళ్ళాడు.
హోడి బాబా హోడి బాబా హోడి బాబా హోడి బాబా హోడి బాబా హోడి బాబా.
మీ బైక్ ముట్టుకుంటేనే అరిచి ఊరు వాడ ఏకం చేసేవారు, ఇవాళ ఏమిటి ఆశ్చర్యంగా నవ్వుతున్నారు?
బ్రేక్ వైర్ కట్ అయిందని తీసి ఉంచాను. మిస్టర్ శివ బ్రేక్ లేని బండి తీసుకెళ్ళాడు. పోయినోడు పోయినట్టే, ఇక రానే రాడు.
హోడి బాబా హోడి బాబా హోడి బాబా హోడి బాబా హోడి బాబా.
వాడు మాత్రమే వెళ్ళలేదండి, పక్కింటి మీరని కూడా తీసుకెళ్ళాడు.
హోడి బాబా హోడి బాబా హోడి బాబా హోడి బాబా
హోడి బాబా హోడి బాబా అని బైక్ పేరు చెప్తూ వెళుతున్నావు?
బైక్ పేరు చెప్పడం కాదు, ఎదురుగా వచ్చే వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ డ్రైవ్ చేస్తున్నాను. హోడి బాబా హోడి బాబా హోడి బాబా. ఏమంటే చాలా సేపటి ట్రై చేస్తున్నాను, బ్రేక్ అస్సలు పడడం లేదు. హోడి బాబా
బ్రేక్ పడడం లేదా? ఇప్పుడు ఎలా బైక్ ఆపడం? అయ్యో,
ఏ కరెంటు స్తంభానికైనా కాలు నాపాలి, లేదా ఎవరినైనా గుద్దే సాపాలి.
అయ్యో తాతయ్య, హైడ్రోసెల్ ఆపరేషన్ తర్వాత డాక్టర్ నిన్ను నడవద్దని చెప్పారు కదా.
డాక్టర్లు వెయ్యి చెప్తారే, అది నన్ను ఏం చేయదు, వజ్రం లాంటి శరీరం.
ఏంటిది సడన్ గా త్రిపుల్ వెళ్తున్నావు?
అయ్యో రోడ్డు వెళ్ళి ఆయన్ని గుద్దేశావురా.
అందుకేనన్నమాట బండి వెయిట్ తట్టుకోలేక ఆగిపోయేటట్టుగా ఉంది. ఉన్నాడు పోయాడు చూడు.
తాతయ్య, హైడ్రోసెల్ ఆపరేషన్ చేసుకున్న తాతయ్యని ఇలా బైక్ తో గుద్దేశారే.
గాయు నువ్వా?
మీరా, ఇప్పుడు అదా ముఖ్యం. తాతయ్య, తాతయ్య,
నువ్వేం భయపడకు, నువ్వేం భయపడగాయు, తాతయ్యకి ఏం అయ్యుండదు. తాత
ఏం లేదు, ఏం లేదు, అది సడన్ గా గుద్దేయడంతో షాక్ అయ్యి స్పృహ కోల్పోయారు. హాస్పిటల్ తీసుకుపోదాం. ఆటో పిలవరా.
ఆటో
Don't worry Gayatri, మెల్లగా మెల్లగా, రే తొందరగా తీసుకుపోరా.
శవం అంత బరువు ఉన్నాడు, నిజంగా శవం అయిపోయాడా? ఇదిగో ఇలాగే తీసుకెళ్ళి లోపల పడాయి. అలాగే జాగ్రత్త. ఏం మీరా, హైడ్రోసెల్ ఆపరేషన్ ఏదో చెప్పుకుంటున్నారే, అంటే ఏమిటి?
అయ్యో వీడొకడు.
హాస్పిటల్కి రారా, చూపిస్తాను.
అయ్యో తాతయ్య స్పృహ వచ్చింది, తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళండి, ఎందుకంటే కుట్టు పిగిలిన సౌండ్ వచ్చింది.